పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో అంబలి పంపిణీ. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని స్థానిక ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద బుధవారం గజ్వేల్ ప్రభుత్వ పాఠశాల 1984వ సంవత్సరం 10వ తరగతి విద్యార్థుల ఆధ్వర్యంలో ఉచితంగా అంబలి పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ, ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్న కారణంగా ఎవరూ వడదెబ్బ బారిన పడకూడదనే సదుద్దేశంతో అంబలి పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. గజ్వేల్ పట్టణంలో బుధవారం నాడు అంగడి జరుగుతుంది. కావున ఇతర గ్రామాల నుండి ప్రజలు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి తమకు అవసరమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. కాబట్టి వారికి వడదెబ్బ తగలకుండా అంబలి పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టామని అన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన పూర్వ విద్యార్థులను అభినందిస్తున్నామని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మున్ముందు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ కౌన్సిలర్ గోపాల్ రెడ్డి, లయన్ నేతి శ్రీనివాస్, ఉమాదేవి, భ్రమరాంబ, సుచరిత, ఎన్సి శ్రీనివాస్, గంగిశెట్టి శ్రీనివాస్, జగ్గయ్య గారి శ్రీనివాస్, రామ్దాస్ గౌడ్, తోట భిక్షపతి, గుంటుకు యాదగిరి, దూబకుంట లక్ష్మణ్, నర్సింలు, నేతి వేణుగోపాల్, ఓబుల్ రెడ్డి, గందే రమేష్, శ్రీనివాస్ రెడ్డి, వెంకట్రెడ్డి, కృష్ణవేణి, జ్ఞానేశ్వర్, గౌరీశెట్టి శ్రీనివాస్, 1984వ సంవత్సరం 10వ తరగతి విద్యార్థులు పాల్గొన్నారు.
జై వాసవి. ఈరోజు మా 84 బ్యాచ్, 1984 10th class batch మేమందరం ఈరోజు బుధవారం ఎండ తీవ్రత ఉండదు కాబట్టి వేరే ఊళ్ళో సైడ్ పబ్లిక్ చాలా మంది వస్తారు. ఈరోజు దానికి సందర్భంగా అంబలి పంపిణీ కార్యక్రమం చేద్దామని నేను అనుకున్నాము. అనుకున్నదే తరువుగా అందరూ సహకరించారు. సహకరించిన ప్రతి ఒక్క మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
సహకారంతో ఈరోజు గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తాలో అంబలి కేంద్రాన్ని ఈరోజు ఒకరోజు మా స్టూడెంట్స్ అందరి తరఫున చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని అందరి ఇక్కడికి ఈరోజు మార్కెటే ఒకటి ఉంటుంది, అందరినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ దాహితిని తీర్చడానికి ఈరోజు అంబలి కేంద్రాన్ని ప్రారంభించడము చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు నిన్న మే 6న మా మ్యారేజ్ డే ఉంది. దాన్ని పురస్కరించుకొని మా ఫ్రెండ్స్ అందరూ మాకు సన్మానం చేయడం జరిగింది. దానికి మేమందరము మా ఫ్రెండ్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చల్లగా ఉండాలి, ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని మా ఫ్రెండ్స్ అందరూ మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి గెట్ టుగెదర్ ఇక్కడ ఈ ప్రోగ్రామ్ కు ఈ రోజు దానికి దాతలు ఎవరైతే ఉన్నారో మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి. ఫ్రెండ్స్ అందరూ ఇలాంటి అందరు ఫ్యామిలీస్ తోని కలిసి మళ్ళీ ఇట్లాంటి కార్యక్రమాలలో పాల్గొనాలని చెప్పేసి మనస్ఫూర్తిగా thank you.
84 SSC batch మిత్ర బృందం అందరూ బుధవారం రోజు, దశమి రోజు మరి ఎండ తీవ్రత దాహార్తి తీయడానికి మరి స్వచ్ఛందంగా మా మిత్ర బృందం అందరు కలిసి ఈ అంబలి కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభిస్తున్నాము. ఎందుకంటే ఎండ తీవ్రత వల్ల వడదెబ్బ రావడము, తర్వాత అనారోగ్య కారణంగా ఏదో ఒకటి ఉపశమనం ఉంటుంది కనుక ఏదో ఒక సేవా కార్యక్రమం మా వంతు కృషిగా మేము చేయాలని సంకల్పంతో మా మిత్ర బృందం అందరం కలిసి సహకారంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేసినాము. మరి అందరు దీన్ని వినియోగించుకొని ఇలాంటి కార్యక్రమాన్ని కృషి చేయవలసిందిగా మీ అందరికి కూడా మేము తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై జై వాసవి.
జై జై వాసవి.
జై వాసవి. 10th batch. 10th class.
10th class.
బంధువులారా, ఇక్కడ ఏంటంటే ఎండాకాలం కనుక మనము మా 10th class 1984 batch.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
1984 బ్యాచ్ మా అందరం కలిసి, మేము మిత్ర బృందం అందరం కలిసి ఇక్కడ బుధవారం రోజు రాగి అంబలి చేయడం జరుగుతున్నది. ఎందుకో ప్రజాసేవ అంటే ఏదో ఒక మనం మాత్రమే కాదు, ఎవరికో ఇద్దరికి సేవ చేయడం మన ధర్మం కనుక మన డబ్బు సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ప్రజల వినియోగం చేయడం ధర్మం. ఎందుకంటే ఇక్కడ ఇవాళ అమ్మవారి పుట్టినరోజు, వాసవి అమ్మవారి జయంతి కనుక ఖచ్చితంగా దానికోసం మేము అనుకున్నాం అందరము. అమ్మవారి కృపతోటి మేము ఈ అంబలి కార్యక్రమం పంపిణీ చేయగలుగుతున్నాము. అందుకు అందరం సహకరించిన మా మిత్ర బృందంకు ధన్యవాదాలు.